సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రాజ్ తరుణ్ లావణ్య ఒక వెబ్ సిరీస్ లో నడుస్తుంది. వీళ్ళ ఎపిసోడ్లు మొత్తం కూడా ఇటువైపు నుంచి కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం, ఆడియోలు రిలీజ్ చేయడం, అటువైపు నుంచి వాళ్ళ కొన్ని ఆడియోలు వీడియోలు రిలీజ్ చేయడం, ఇదంతా కూడా చూస్తున్నాం. అవన్నీ కూడా మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. అయితే రీసెంట్ గా లావణ్య మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసింది. అంటే గతంలో వీళ్ళు కుటుంబాలు కలిసిమెలుస్తున్నవి, ఏదో పూజ చేసుకుంటున్నవి, ఆ సరదాగా ఉన్న వీడియో. అంటే ఇది ఇప్పుడు రిలీజ్ చేసి ఏం చెప్పే ప్రయత్నం చేస్తుందా అని చెప్పేసి జనాలకు కూడా డౌట్ వచ్చింది. అండ్ మళ్ళీ పోలీస్ స్టేషన్ దగ్గర ఆమె రాద్ధాంతం చేసి, నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసినా నాకు న్యాయం జరగట్లేదు, వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు, నేను ఇక్కడే చనిపోతానంటూ ఆమె బెదిరించడం, ఇదంతా కూడా చూస్తున్నాం సార్. మరి మీకేమనిపిస్తుంది ఇవన్నీ చూస్తున్నాం?
అంటే దీనిలో ఈ గందరగోళం మొత్తానికి ఇరుపక్షాల మధ్య ఒకరి మీద ఒకరికి గౌరవం పోయింది. గౌరవము లేకపోతే ప్రేమ మరొకటో ఒక ఎమోషనల్ బాండింగ్ లేదు వాళ్ళ మధ్య. ఇప్పుడు ఆవిడ అతను నాకు కావాలి, నాకు ఇల్లు పోయినా పర్వాలేదు అన్న సందర్భం ఒక డ్రామా నడిచింది. అయితే ప్రతి సందర్భంలోనూ అక్కడ ఆవిడ ఎమోషన్ అంతా టువర్డ్స్ ఆ విల్లానే కనిపిస్తోంది. ఇప్పుడు అది ఎవరి దగ్గర ఎవరో మినిస్టర్ తాలూకా దాన్ని ఏదో దాన్ని ఏమిటంటారు, ఫైనాన్స్లో తీసుకున్నాము, దాని పేమెంట్స్ ఇంకా జరగవలసిన ఉన్నాయి అనేది కూడా ఒకటి ఎస్టాబ్లిష్ అయింది.
ఓకే ఓకే
ఎవరి పేరుతో లోన్ నడుస్తుంది, ఎవరు కడుతున్నారు, ఎవరు కట్టట్లేదు, మరి వాళ్ళ ఫాదర్ ఏమో కోటి రూపాయల పైన నేను ఖర్చు పెట్టాను దానికి ఏం చెప్తున్నాడు. ఏది లావణ్య ఫాదర్ మొన్న మొదటి రోజు ఈ రాజ్ తరుణ్ మదరు ఫాదరు అక్కడ గొడవ చేసిన రోజు ఆయన మాట్లాడుతూ దాదాపు కోటి రూపాయలు నేను ఇచ్చాను అని చెప్పాడు ఆయన. అది ఉంది ఆ బయట. కాబట్టి ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, దాని మీద అసలు ఎంత అయింది, అది ఆ రోజున ఎంత అయింది, ఇదంతా జరిగి పద్ పదమూడు పద్నాలుగేళ్ల క్రితం గొడవ. ఆ టైంలో దాని ఒరిజినల్ కాస్ట్ ఎంత ఉంది, వీళ్ళు ఎంత పెట్టారు, ఆ కొనుక్కున్న మంత్రి ఎవరు, వారి పేరు చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు వారు. పైగా మాకు పొలిటికల్ రిలేషన్స్ ఉన్నాయని కూడా ఎస్టాబ్లిష్ చేసింది ఆవిడ. అలాగే ఫ్యామిలీస్కి సంబంధించిన కులపరమైన వివరాలు కూడా ఆవిడ ప్రపంచానికి చెప్పింది, మేము ఇది వారు అది అని. ఇలా చాలా కన్ఫ్యూజ్ చేస్తూ నడుస్తోంది వ్యవహారం. ఇప్పుడు చేయవలసింది ఏంటి, గొడవంతా అక్కడ జరుగుతోంది ఆ ఇంటి దగ్గరే. ఒకప్పుడు ఎలా మొదలైంది ఇది, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉండాలా వద్దా, అతనేదో ఆ అమ్మాయిని మోసం చేస్తున్నట్టుగా మొదలైంది. మొదలయ్యి అది నెమ్మదిగా ఆ అమ్మాయే తన్ని మోసం చేస్తున్నట్టుగా ఇతను ఎస్టాబ్లిష్ చేయగలిగాడు. మధ్యలో ఒక క్యారెక్టర్ని తీసుకొచ్చాడు, అది మస్తాన్ సాయి అనే క్యారెక్టర్.
తీసుకొచ్చి అతనికి ఈ అమ్మాయికి చాలా ఉంది వ్యవహారం, వాళ్ళిద్దరూ ఘర్షణ పడుతుండగా తాను విడదీసినట్టుగా కూడా చెప్పాడు. చెప్పి అలాంటి అమ్మాయిని నేను ఎలా భరిస్తాను అనేది ఎస్టాబ్లిష్ చేసి జనం కూడా నిజమే కదా ఈ అమ్మాయి, పైగా అమ్మాయి డ్రగ్గిస్ట్ అని, డ్రగిస్ట్ అంటే అమ్మాయి డ్రగ్ కన్జ్యూమర్ అని. ఈ డ్రగ్ కన్జ్యూమర్ అనేది మేం చెప్పడం కాదు, దానికి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి ఆవిడ మీద. ఆవిడ ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. ఒక దశలో పెడ్లర్ కూడా ఆవిడ సరఫరాదారుగా కూడా మారింది అనేది కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ కొన్ని పోలీస్ కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి బయటకు తీసుకొచ్చారు. సో ఆ అమ్మాయి క్యారెక్టర్ టోటల్గా అసాసిన్ చేయటానికి ఏమేమి కావాలో పబ్లిక్ డొమైన్లో అవన్నీ పెట్టారు. ఇవి పెట్టిన తర్వాత ఆ అమ్మాయి కూడా అదే ఏరియాలో వీళ్ళ మీద కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. మొదలుపెట్టి వీళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేయటానికి, ఇతను నిలకడలేని వాడు, ఆ రోజుల్లో నాతో ఉన్నాడు, ఇప్పుడు చూడండి ఇంకో అమ్మాయితో ఉంటున్నాడు, బాంబేలో ఉంటున్నాడు ఫలానా హీరోయిన్తో అని చెప్పి ఎవరో మాన్వీనా ఎవరో అమ్మాయి ఎక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేసి వచ్చారు.
అవును, మాల్వీనా.
తద్వారా అతను అక్కడ ఉన్నాడు అనేది ఎక్స్ప్లాయిట్ చేసి ఎక్స్పోజ్ చేశారు ప్రపంచానికి. ఆ కార్యక్రమం అయిపోయింది. ఆ తర్వాత ఆర్థికపరమైన లావాదేవీలు, అతను చేసినటువంటి మోసాలు అవన్నీ మాట్లాడే ప్రయత్నం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ఇంకొక క్యారెక్టర్ పేరు కూడా తీసుకొచ్చారు. హర్యానా అనేటువంటి ఒక యాంకర్ని కూడా తీసుకొచ్చారు ఫీల్డ్లోకి.
అవును.
తీసుకొచ్చి ఇవన్నీ మాట్లాడేయటం ద్వారా సమం చేసే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. అంటే యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధం దేనికోసం జరుగుతోంది అంటే ఆ విల్లా కోసం జరుగుతోంది. అది ఒకటైనా ఇంకేమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా, వీళ్ళు కలిసి సంపాదించిన కాలంలో ఎక్వైర్ చేసిన ప్రాపర్టీస్ ఏమిటి, దానిలో ఎవరి షేర్ ఎంత, ఇవన్నీ క్లారిటీ వచ్చి అక్కడ వాటాలు తేలితే తప్ప ఈ గొడవ ఆగదు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇది ఆస్తి వివాదం తప్ప ఇంకోటి కాదు అని. ఆస్తి వివాదం ఆస్తి వివాదంగానే చూసి మిగిలిన డ్రగ్ పెడ్లరా లేకపోతే అమ్మాయి డ్రగ్ కన్జ్యూమరా ఇవన్నీ పర్సనల్ గొడవలు. ఇతనికి వంద మందితో రిలేషన్స్ ఉన్నాయి అనేది కూడా తర్కానికి నిలబడే వ్యవహారం కాదు. అందుకని ఇవన్నీ ఈ క్యారెక్టర్ అసాసినేషన్ అసాసిన్ చేసుకుంటూ పోవడం ఈ ప్రాసెస్లో వాళ్ళు సాధించేది ఏమి ఉండదు. కాబట్టి అనివార్యంగా ఆ ఆస్తి ఏదో తేల్చుకుని ఎవరి ముక్క వాళ్ళు పీక్కుని వెళ్ళిపోవడం తప్ప మార్గం లేదు. ఇది ఈ గొడవని పొడిగించటం సమస్యగా ఉంటే అది పోలీసు వారు వెంటనే ఆవిడ కేసు అడ్మిట్ చేసుకుని అతని కేసు అడ్మిట్ చేసుకుని వీళ్ళందరినీ పిలిచి ఒక కౌన్సిలింగ్ చేసి, బాబు ఏమిటి పరిస్థితి, అవసరమైతే ఇంట్రాగేట్ చేసి వాళ్ళ మదర్ ఫాదర్ని అలాగే అవతల వాళ్ళ మదర్ ఫాదర్ని కూడా పిలిచి ఒక దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది, విచారణ జరపాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇది పబ్లిక్ న్యూసెన్స్గా మారుతోంది రోజు రోజుకి, అలా మారుస్తున్నారు. దీనిలో మీడియా ఇన్వాల్వ్మెంట్ అనివార్యంగా ఉంటుంది. అక్కడేదో ఒక ఒక సంచలనమైన వార్త దొరుకుతుంది అని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు రోజు. అంటే సంచలనమని వీరు ఎలా జడ్జి చేస్తున్నారు? ఆవిడ అతనికి ఎవరితోనో ఎఫ్ఐఆర్ ఉందని చెప్తే అదొక సేలబుల్ కంటెంట్ ఆ రోజుకి. అలాగే ఆ అమ్మాయి ఇంకెవరితోనో ఉందని శేఖర్ బాషానో మరొకరు ఇదిగో కాల్ డేటా అని చెబితే అదొక పబ్లిక్ కన్జ్యూమింగ్ ఐటెంగా మారుతుంది. అది చాలు. పబ్లిక్ కన్జ్యూమ్ చేసేటువంటి కంటెంట్ ఇవ్వడమే తమ బాధ్యతగా భావించినటువంటి చాలా దుకాణాలు, అంటే మీడియా దుకాణాలు ఆ ఏరియా మీద మోహరించి ఉన్నాయి. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా దీన్ని ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు మొత్తం టోటల్ ఫ్యామిలీని కూర్చోబెట్టి విచారించి ఒక కంక్లూజన్కి తీసుకొచ్చి అది సెటిల్మెంట్ చేసి పంపించేస్తే తప్ప అప్పటి వరకు ఈ డ్రామా నడుస్తూనే ఉంటుంది. ప్రజలు భరించక తప్పని పరిస్థితి.
ఓకే
చివరికి ప్రజలు వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ధర్నాలు చేసి తొందరగా తేల్చండి ఈ గోల అనే దాకా తీసుకురావటం మంచిది కాదు వ్యవస్థ.
ఓకే సరే, ఇంత జరుగుతున్న రాజ్ తరుణ్ బయటకు రావట్లేదు, అతని తరపు నుంచి శేఖర్ బాషా వచ్చి ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఈ ప్రాబ్లం అంతా రాజ్ తరుణ్ అయినా కాదు, తన తను బయటకు వచ్చి సార్ట్అవుట్ చేసుకోవట్లేదు. ఎందుకు సినిమాలో బిజీగా ఉన్నారని వాళ్ళ వైపు నుంచి అది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కానీ అది కన్విన్సింగ్ గా అనిపించట్లేదు.
సినిమాలతో బిజీగా ఉన్నాడు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అతను ఆల్రెడీ ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఏ సినిమా కూడా సెకండ్ డే చూడలేదు అది. కాబట్టి ఆయన సినిమాలతో బిజీగా ఉన్నాడు అనే దానికి సంబంధించి ఏ రకమైన ఆధారాలు లేవు. అయితే కథలు వినటము లేదు, తను తన కెరియర్ గాడిలో పెట్టుకోవటానికి ఏవైనా కార్యక్రమాలు చేస్తే చేస్తూ ఉండుండొచ్చు. కానీ వాటికి కూడా ఇది విఘాతం కలిగిస్తుంది ఈ గొడవ. దీన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి అర్థం. సార్ట్అవుట్ చేసుకోవడానికి ఎందుకు ముందుకు రావట్లేదు అంటే తను వస్తే ఒక స్టేట్మెంట్ ఇస్తే అది స్టేట్మెంట్గా నిలబడుతుంది. ఇప్పుడు వాళ్ళ మదర్ ఫాదర్ మాట్లాడినా లేకపోతే Shekhar Basha as a friend మాట్లాడినా వాటికి పూర్తి తొంభై తొమ్మిది శాతం విశ్వసనీయత ఉండదు. వాళ్ళ కోణంలో వాళ్ళు చెప్పినట్టుగా అవుతుంది. రాజ్ తరుణ్ స్క్రీన్లోకి ఎంటర్ అయితే ఏం జరుగుతుంది అనే అనుమానం ఉంటుంది. దాన్ని అలా సస్టైన్ అవ్వాలనుకుంటున్నాడు అతను. అనుకుని ఫైనల్గా వాళ్ళ దగ్గర నుంచి ఒక మాట వచ్చేస్తే సెటిల్మెంట్కి సంబంధించి ఆ ఫైనల్ సిట్టింగ్లో అతన్ని కూర్చోబెట్టచ్చు. నేరుగా అమ్మాయిని అతన్ని కూర్చోబెట్టి సెటిల్ చేయడానికి పోలీసులు ఎందుకు మొహమాట పడుతున్నారు? ఇది పబ్లిక్ న్యూసెన్స్గా మారుతోంది కదా, రోజువారీ గొడవగా మారుతోంది. అందులో పొలిటీషియన్స్ని కూడా లాగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఆ అమ్మాయి కాన్షియస్గా దాన్ని కొంచెం రోజు కొంచెం పెట్రోల్ పోసే ప్రయత్నం అయితే చేస్తోంది. ఆ పెట్రోల్ పోయటంలో ఉత్సాహం ఉందంటేనే తనకు రావాల్సింది రావడం లేదు అనే తపన, బాధ ఉంది, పెయిన్ ఉంది అని అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఎలాగైనా సరే టోటల్గా అమ్మాయిని ఏదో పద్ధతిలో తోసేయాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా అర్థమవుతుంది. ఎవరూ తగ్గట్లేదు.
ఎవరూ తగ్గట్లేదు, వీళ్ళు కొంచెం అప్పర్ హ్యాండ్గానే వెడుతున్నారు. నైతికంగా అసలు ఒక ఆడపిల్ల వ్యవహరించాల్సిన పద్ధతిలో ఆ అమ్మాయి వ్యవహరించట్లేదు, ఆ అమ్మాయిని చాలా విచిత్రంగా పెంచారు వాళ్ళ పేరెంట్స్ దాకా మాట్లాడేస్తున్నారు. మరి అదే ప్రశ్న అటువైపు నుంచి అడుగుతున్నారు, ఇటువైపు నుంచి అంటే నైతికత అనేది ఆడపిల్లలకి మాత్రమేనా మగపిల్లలకి పనిచేయదా లాకా దాకా దీనిలోకి అనేక రకాల విషయాలు వస్తాయి ఈ ఆవరణలోకి. అందుకని ఇంత జటిలం చేసుకోవటం అనవసరం. ఇంత జటిలం చేసుకోకుండా, అంటే ఇంత జటిలం అవుతోంది ఆల్రెడీ, దాన్ని పోలీసు వారు ఎందుకు పబ్లిక్ న్యూసెన్స్గా అలౌ చేస్తున్నారు? శేఖర్ బాషా అందుకే మాట్లాడుతున్నాడు. ఆయనేమో ఒక అంటే పురుషులు ఒక మేల్ కొలుపుగా మాట్లాడుతున్నాడు ఆయన. మేల్ కొలుపు అంటే పురుషుల్ని మేల్కొలిపే పద్ధతిలో, మేల్ కొలుపు అన్న పద్ధతిలోనే మాట్లాడుతున్నాడు ఆయన. మేల్ తరఫున వకాల్తా తీసుకుని మాట్లాడుతున్నాడు. యాంటీ ఫిమేల్ వెర్షన్, ఆడవాళ్ళని పూర్తిగా ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకి మార్జిన్ ఇచ్చి చూడకండి, వాళ్ళు చేసే దుర్మార్గాలు కూడా చాలా ఉన్నాయి ప్రపంచంలో అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం అతను చాలా కష్టపడుతున్నాడు. దానికి ఒక థియరిటికల్ ఒక సైద్ధాంతిక పునాది కూడా నిర్మించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సరే, అతని కష్టం అతను పడుతున్నాడు. అయితే అతను పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు అటు నుంచి.
అవును.
పెయిడా కాదా, లేకపోతే ఇతను కేవలం తన అత్యుత్సాహంతో ఎంటర్ అయ్యి బిహేవ్ చేస్తున్నాడా అనేది వేరే గొడవ. అసలు ఈ గొడవలు ఇంత ఇంత నడవటానికి ఎలో ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఎలవ్ చేస్తున్నారు అనేది పోలీసులను అడగాల్సిన ప్రశ్న కదా. పోలీసు వారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి పబ్లిక్ న్యూసెన్స్ క్లోజ్ చేయటం మంచిది, ఇంక్లూడింగ్ శేఖర్ బాషాని, మీ ఇతర ఇటువైపు మోహరించిన శక్తుల్ని అటువైపు మోహరించిన శక్తుల్ని కూర్చోబెట్టి ఏంటి మీ గొడవ అని అడిగి, ఏం కావాలి నీకు, అది నువ్వు ఇస్తావా ఇవ్వవా, ఇవ్వను, ఇవ్వనంటాను, నీ దగ్గర ఉన్నటువంటి స్టాండ్ ఏమిటి, అడుగు అడగడానికి మీ దగ్గర ఉన్న స్టాండ్ ఏంటి అని కనుక్కుని.